శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం పలుకుతూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి యోహాను సువార్త పదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. మరియు అతడు తన సొంత గొర్రెలనన్నిటినీ వెలుపలకి నడిపించునప్పుడెల్లా వాటికి ముందుగా నడుచును. దేవుడి ఈ పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు తన్ను తాను ఈ విధంగా పోల్చుకున్నారు. నేను గొర్రెలకు మంచి కాపరిని, నా గొర్రెలను నేను ఎరుగుదును, అవి నా స్వరాన్ని గుర్తుపడతాయి గనుక అవి నన్ను వెంబడిస్తాయి అన్నారు. గొర్రెలకు గొర్రెల కాపరికి మధ్యలో ఉన్న బాంధవ్యము, గొర్రె పట్ల కాపరి తీసుకునే శ్రద్ధ ఏ విధంగా ఉంటుందో ఆయనను వెంబడించే వారి పట్ల కూడా ఆయన అటువంటి శ్రద్ధనే తీసుకుంటూ ఉన్నాడు. గొర్రెల కాపరి మందకు ముందుగా నడుస్తాడు. అలాగే ఈ రోజున మనము నడవవలసిన మార్గమంతా ప్రభు నడిచిన మార్గమే. ఎంత అద్భుతమైన విషయమో చూసారా? ఈరోజు ఒక క్రొత్త శోధన నీవు ఎదుర్కొంటున్నానని నువ్వు అనుకుంటున్నావేమో. యేసు ప్రభు వారు ఈ లోకయాత్రలో ఈరోజు మనం అనుభవిస్తున్న సకల శోధనలు ఆయన అనుభవించాడు. అంటే ఈరోజు మనం నడుస్తున్న మార్గము ఆయన నడిచిన దారే. అవును, ఆయన గొర్రెలు ఆయన స్వరం వింటాయి, ఆయనను వెంబడిస్తాయి. అందుకనే మన ప్రభువు తన అడుగుజాడలను మన కొరకు ఉంచి వెళ్ళాడు. ప్రభు అడుగుజాడల్లో నడవాలి, ప్రభు మార్గంలో మనం సాగిపోవాలి. మన సకల శోధనలలో కూడా ఆయన సహానుభవం కలిగినవాడు గనుకనే శోధింపబడుతున్న మనకు ఆయన సహాయం చేయగలవాడై ఉన్నాడు అంటాడు హెబ్రీలకు రాస్తూ పౌలు. ప్రియమిత్రులారా, నీకు సంభవించినటువంటి శ్రమ ఆయనకు తెలియనిది కాదు. ఆయన నడుస్తూ ఉన్నాడు. ఆయనను వెంబడిస్తూ నీవు వెళ్తూ ఉంటే ఆ శోధనల మార్గం అంతటిలో కూడా ఆలోచనకర్త అయి అద్భుత రీతిలో ప్రభువు నడిపిస్తాడు. నీవు ఎక్కవలసిన ఆత్మీయ శిఖరాలన్నిటికీ కూడా ఆయనే నిన్ను ఎక్కిస్తాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఆయన స్వరాన్ని గుర్తుపట్టండి.
ఆయన స్వరాన్ని వినడం నేర్చుకోండి. కాపరి స్వరము వినే గొర్రె ఆయనను వెంబడించగలుగుతుంది. కాపరిని వెంబడించి ఆ ఉన్నతమైన బహుమానం పొందడానికి ఆయన అడుగుజాడల్లో నడుద్దాం. నీకెదురవుతున్న సకల శోధనలలో కూడా ప్రభు నీకు ముందుగా నడుస్తూ ఉన్నాడనే సత్యాన్ని గుర్తించి నీ ముందు నడుస్తున్న ప్రభుని వెంబడిస్తూ ఆయన నామాన్ని స్తుతిస్తూ ఈ ఆత్మీయ యాత్రలో ముందుకు సాగిపో. అంతేకాని సనుగులు సంశయాలు మాత్రం నీవు ప్రదర్శించవద్దు. మంచి కాపరికి నీ ఒక మంచి గొర్రె పిల్లవలే ఆయనను వెంబడించే ధన్యత, ఆయనతో నడిచే భాగ్యము దేవుడు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుని కృపా సమాధానములు మనకు తోడుగా ఉండునుగాక. ఆమేన్.